నమస్కారం అన్న. ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం బీటెక్ రవి గారి ఆదేశానుసారం ఈనాం వ్యవస్థను ఎట్లా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రజల్లో ఒక నిర్దిష్టమైన అవగాహన కల్పించి వ్యవసాయ మార్కెట్ అనేది రైతులందరికీ మంచిగా అందుబాటులో ఉండి అన్ని విధాల రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా ప్రజలకు కానీ రైతులకు కానీ అందరికీ దీని మీద ఒక పూర్తి స్థాయి అవగాహన వచ్చి అన్ని విధాల రైతులు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించాలనే ఒక సదుద్దేశంతో మాత్రమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక 5 నిమిషాలు.
ఈనాం వల్ల రైతులకు ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయి అనేది మీ ద్వారా తెలియజేయాలనుకుని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాం వల్ల అంటే ప్రతి రైతుకు కూడా ఆన్లైన్లో బయట నుంచి మొత్తం మన దేశంలో మొత్తం 33 ఈనాం మార్కెట్లు ఉన్నాయి. దాంట్లో భాగంగా మన పులివెందులను కూడా ఈనాంలోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి అంటే బయట నుంచి కూడా టెండర్లు వేసి వ్యాపారస్తులు దాంట్లో ఎవరైతే ఎక్కువ గరిష్ట ధరకు పాడతారో టెండర్ వేస్తారో వాళ్లకు ఆ లాట్ కాయలు వెళ్ళడం జరుగుతుంది. అంటే దీనివల్ల అంటే ఇక్కడుండే అంటే సిండికేట్ కానీ ఇంకోటి ఇంకోటి అపోహలన్నీ తొలగిపోయి రైతులకు మంచి జరగాలనే సదుద్దేశంతో మాత్రమే కలెక్టర్ గారు కానీ మిగతా వారు కానీ దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి రైతులకు అన్ని విధాలా మంచి జరగాలనే సదుద్దేశంతో మాత్రమే చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ కూడా సహకరించాలనేది మరీ మరీ మీ ద్వారా తెలియజేసుకుంటాను. మేము కూడా ఒక రైతుగా ఫస్ట్ ఒక రైతుగా దీనికి ఏ విధంగా అయితే రైతులకు మేలు చేయాలనే ఉద్దేశం ఉంటుందో ఫస్ట్ దాని ద్వారానే ఉంటుంది. తర్వాత సెక్రటరీ గారు మాట్లాడతారు, దీని గురించి కూలంకషంగా తెలియజేస్తారు.